ఒక సైంటిస్ట్ ఒక క్రీమును కనుక్కుంటాడు, తయారు చేస్తాడు, అది మార్కెట్లో రిలీజ్ చేస్తాడు. ఈ క్రీమ్ రాసుకుంటే కనుక మొహంలో ఉన్నటువంటి మొటిములు, గడ్డలు అన్నీ మాయమైపోతాయి. ముక్కు వంకరగా ఉందా సరైపోతుంది. అంతెందుకు, ఒక చేయి లేకపోతే ఆ చేతికి కనుక ఈ క్రీమ్ రాస్తే చెయ్యి కొత్తగా మొలుస్తుంది, మొక్కలు మొలిచినట్టుగా. ఏజ్ బారైన వాళ్ళ మీద కనుక ఈ స్ప్రే చేస్తే చాలు, కొత్తగా యంగ్ ఏజ్ కుర్రాడిగా మారిపోతాడు. చనిపోయిన వాళ్ళు ఈ క్రీమ్ కనుక యూజ్ చేస్తే టంగమని లేచి ప్రాణాలతో కూర్చుంటున్నారు. అసలు మనుషులే కాదు, మెషిన్స్ కూడా బాగైపోతున్నాయి. డబ్బు, నగలు అన్నీ సంపాదించేస్తున్నారు. ఈ క్రీమ్ వచ్చాక అందరూ ధనవంతులైపోయారు. మిగిలిన బిజినెస్లన్నీ కూడా పడిపోయాయి. పేద దేశాల ప్రజలు కడుపు నిండా తింటున్నారు ఈ క్రీమ్ వలన. ఇది ఇది జింబానీ గదానీలకు, సారీ, డబ్బున్న కార్పొరేట్స్కి నచ్చలేదు. అసలు మెడికల్ మాఫియాను దాటుకొని ఈ మెడిసిన్ మార్కెట్లోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు నాకు. ఇప్పుడు ఈ మెడికల్ మాఫియా వాళ్ళు సూట్ కేసులు మార్చారు, పొలిటీషియన్స్కి, టోటల్ సిస్టమ్స్కి పంచారు. కట్ చేస్తే టీవీలో ఈ మెడిసిన్ కనుక వాడితే ఎయిడ్స్ వస్తుంది అని చెప్పిందే మళ్ళా మళ్ళా చెప్పి న్యూస్ వేశారు. కోర్టులు వాడొద్దని బ్యాన్ చేశారు, వాడకూడదని. మొత్తం క్రీమ్ డబ్బాలన్నింటినీ కూడా తగలబెట్టేశారు. మందులు వాడాలి, వాడుతూనే ఉండాలి, జబ్బు మాత్రం తగ్గకూడదు. ఈ దెబ్బతో ఇలాంటి మందు ఎవడు కనిపెట్టకూడదు, తయారు చేస్తే మార్కెట్లోకి రానివ్వరు, వచ్చినా తగలబెట్టిస్తాం గవర్నమెంట్ చేత. చూసారా అండి, ఒక మంచి మందును తయారు చేయటం వల్ల వచ్చినటువంటి చిక్కులు. ఇది ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఎవడైనా మంచి మందు కనిపెడతాడా ధైర్యంగా?